రెండేళ్ల వయసులోనే యోగా పాఠాలు, మూడేళ్లకే గురువు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. మాటలు కూడా సరిగ్గా రాని ఆ పాలమూరు చిన్నారి తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
పాలబుగ్గలతో యోగా నేర్పిస్తున్న ఈ చిన్నారి పేరు యోగాశ్రీ. పేరుకు తగ్గట్టుగానే చిన్న వయసులో ఆసనాలతో అబ్బురపరుస్తోంది. 3 ఏళ్ల వయసులోనే ఈ గడుగ్గాయి యోగా గురు అవతారం ఎత్తింది. అవలీలగా శరీరాన్ని మెలికలు తిప్పుతూ ఔరా అనిపిస్తోంది. నిజామాబాద్ జిల్లా దోమకొండ మండలం బీబీపేటకు చెందిన పాండురంగం దశాబ్దం క్రితం పాలమూరు వలస వచ్చారు. అప్పటినుంచి ఇక్కడే యోగా తరగతులు నిర్వహిస్తున్నారు. తనను అనుసరిస్తున్న కూతురికి యోగా తర్ఫీదునిచ్చాడు. ప్రస్తుతం 3 ఏళ్ల 8 నెలల వయసున్న చిన్నారి అలవోకగా 108 ఆసనాలు వేస్తూ అందరితో శభాష్ అనిపించుకుంటోంది.
నేను పుట్టుకతోటి పోలియో ఉండడం వల్ల నేను యోగా వైపు దృష్టిని మళ్లించాను. దాదాపుగా ఇప్పుడు మా పాప సంవత్సరంన్నర నుంచి యోగ శిక్షణ నేర్చుకుంటుంది. పాపకు కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డుకి, తర్వాత amazing world record, wonder world record, Indian book of Asia book of రికార్డ్స్కి apply చేయడం జరిగింది.
మోక్ష కడుపులో ఉన్నప్పుడే నేను క్యాంప్స్ నిర్వహించిన కాబట్టి ఆమెకు కూడా రికార్డ్ అయిపోయింది. పుట్టినప్పటి నుంచి ఆమె కూడా ప్రాక్టీస్ చేస్తుంది.
తిరుమల దేవస్థానం ఆస్థాన పీఠాధిపతుల మెప్పు పొందిన ఈ బాలయోగి 6 నెలలుగా వేల మందికి శిక్షణ ఇచ్చింది. రాష్ట్రస్థాయి పోటీల్లో పురస్కారాలు పొందింది. యోగాశ్రీ 2 ఏళ్ల తమ్ముడు సైతం ఆసనాలేస్తున్నాడు.
ప్రతిభకు వయసుతో పనిలేదని నిరూపిస్తుంది పాలమూరు చెందిన ఈ చిన్నారి. బుడిబుడి అడుగులు వేసే వయసులోనే యోగా గురువుగా మరి ఎందరికో పాఠాలు నేర్పుతోంది. 2.5 ఏళ్ల వయసు నుంచే శిక్షణ తీసుకుంటున్న ఈ చిన్నారి 3.5 ఏళ్లకి యోగా గురువుగా మారింది. తమ కూతురు భవిష్యత్తులో మరిన్ని రికార్డులు సాధించాలని ఆమె తండ్రి కలలు కంటున్నారు. కెమెరామెన్ రవికుమార్తో జయప్రకాష్, ETV News, Mahabub Nagar.